స్వామి, ఇక్కడ మన తిరుమల తొలి గడప దేవుని కడపకు వెళ్ళేటప్పుడు కృష్ణా దగ్గర నుంచి మనం దేవుని కడప వెళ్తాం కదా, వెళ్ళేప్పుడు ఇక్కడ దశావతారాలు మొత్తం నిర్మించారు కదా, ఈ దశావతారాల గురించి ఏమైనా చెప్తారా స్వామి ప్రజలకు?
అవునండి, బ్రహ్మాండంగా. ఏమండి, ఛానల్ వాళ్ళకి నమస్కారాలు. అలాగే ఇక్కడ మనము బసెట్టి ఛానల్ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు.
బస్సెట్స్ ఉన్నాయి స్వామి నా ఛానల్.
మనము ఇక్కడ నుంచి కృష్ణా సర్కిల్ నుంచి దేవుని కడప వెళ్ళే దారిలో ఇక్కడ తొలి గడప అనేటువంటిది ఒక ఆర్చి తయారు చేశారండి. ఇక్కడ ఈ తొలి గడప అనేటువంటిది ఆర్చి. తొలి గడప అంటే దేవుడికి ప్రథమంగా మొట్టమొదటి గడప అని చెప్పాలి మన సంస్కృత పదంలో. మొట్టమొదటి గడప. ఈ గడపకి తిరుమలకు వెళ్ళలేనటువంటి వాళ్ళు కూడా, తిరుమలకు వెళ్ళ తిరుమలకు వెళ్ళలేనటువంటి వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి తలనీలాలు సమర్పించుకుని స్వామివారి దగ్గరికి వెళ్తారండి. అటువంటిది గత ప్రభుత్వంలో ఇక్కడ ఇన్ని అవతారాలు ఇన్ని అవతారాలు నిర్మించినారు చూడండి. కల్కి గరుడ, కల్కి గరుడ, కల్కి అవతారము, గరుడ అవతారము, మత్స్యావతారం చూడండి, మత్స్యావతారము.
కలికి అవతారము.
అలాగే కూర్మావతారం చూడండి, కూర్మావతారం. ఇది వచ్చేసి వరాహ అవతారం, వరాహ అవతారము. ఇది నరసింహ అవతారం, ఇది వామన అవతారం, వామన అవతారం. ఇది పరశురామ అవతారం, పరశురామ అవతారం ఇది రండి. ఇక్కడ వచ్చి శ్రీరామ అవతారం, శ్రీరామ అవతారం. ఏమంటే ఇక్కడ బలరామ అవతారం ఉంది. ఈ బలరామ అవతారం ఇది బలరామ అవతారం. తర్వాత వచ్చేసేది ఇక్కడ శ్రీకృష్ణ అవతారం అండి. శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తాడండి. ఆ అవతార భాగంలో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఇన్ని విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠ చేసిన తరువాత కనీసం ఇక్కడ బలరామ విగ్రహం లేకపోవడం చాలా ఆశ్చర్యకరంగా ఉందండి. మరి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మరి ఈ కొంతమంది ఏమంటున్నారంటే ఈ విగ్రహం పోయింది అంటున్నారు, మరి కొంతమంది ఈ విగ్రహము ఊడిపోయింది అంటున్నారు, మరి కొంతమంది ఏం జరిగిందో తెలియడం లేదండి. అయితే ఈ కృష్ణా సర్కిల్ నుంచి దేవుని గడప వెళ్ళే మార్గంలో మాచపల్లి బస్టాండ్ దగ్గర ఈ యొక్క విగ్రహం లేక లేకపోవడం మూలాన ఎంత వెల్తిగా ఉందో చూడండి. ఇంతమంది ఉన్నారు మూర్తులు, మహానుభావులు. ఇక్కడ బలరామ అవతారం లేకపోవడంలో ఎంత అనీజీగా ఉందో చూడండి. అంటే మన సంస్కృత పదంలో చెప్పాలంటే ఒక విగ్రహం లేకపోతే ఎంత బాధాకరంగా ఉందో చూడండి. అయితే చాలామంది చెప్పడం ఏమంటే ఈ విగ్రహము యొక్క లోపముందో మరి ఏముందో తెలీదు. విగ్రహాల లోపం ఉన్నప్పుడు టీటీడీ వాళ్ళు కనీసం దీని మీదైనా చర్య తీసుకొని ఈ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలని కోరుకుంటున్నామండి. చూడండి ఎంత బాగున్నామో, ఇన్ని ఇంతమంది మూర్తులు ఉన్నారు ఇక్కడ. ఈ మూర్తుల్లో ఒక్క బలరామ అవతారం లేదండి. అంటే ఏమిటి, ఈ విగ్రహాన్ని ఎవరైనా తీసుకుపోయినారా, లేకపోతే ప్రతిష్ఠ చేసేటప్పుడు ఏమైనా ఊడిపోయిందా, లేకపోతే కనీసము ఈ దారిన వెళ్ళేటువంటి సభ్యులైనా కూడా కనీసము ఏమి ఇక్కడ విగ్రహం లేదా అని ఏనాడు ప్రశ్నించినటువంటి దాఖలాలు లేవండి. ఈరోజు మేము ప్రత్యేకంగా వచ్చి ఈ రూట్ పో ఈ మార్గాన పోతూ ఏమిటి దేవుని కడప వెళ్తున్నాము, ఇక్కడ ప్రతిష్ఠ ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహాలు ఏమైపోయినాయి అని చూడడానికి వచ్చినాము ఇక్కడికి. ఈ వచ్చినప్పుడు ఏమైందిరా అంటే ఇక్కడ ఈ యొక్క బలరామ అవతారం లేదు. చూడండి ఎంత బా విగ్రహం ఎంత బాగుందో.
స్వామి పైకి ఎక్కు చూద్దాం స్వామి,
బ్రహ్మాండంగా పాండే దా
ఎక్కు స్వామి. ఒక్క నిమిషం ఉండు స్వామి, నేను వస్తా పైకి.
అలా విగ్రహం పెట్టి ఎన్ని రోజులైందంటే కనీసము ఒక నెల అయిందో లేదో తెలీదు, రెండు నెలలు అయిందో లేదో తెలీదు. గత ప్రభుత్వంలో అంటే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇక్కడ వచ్చేసి అంజద్ బాషా గారు ఓపెన్ చేశారండి విగ్రహాలు. మొత్తం విగ్రహాలన్నీ కూడా వారు ఓపెన్ చేశారు. వారు ఓపెన్ చేసిన తర్వాత అయితే ఏమైందిరా అంటే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ వారు అందరూ వచ్చారు, కలెక్టర్లు అందరూ వచ్చి ఈ యొక్క సర్కిల్ని అంతా బాగా చూసిన తర్వాత మ్యాప్ ఇచ్చారు, బాగుంది, సంతోషంగా ఉందండి. కానీ చూడండి ఇక్కడ ఒక్క బలరామ విగ్రహం లేకపోవడం వలన అంటే ఇది ఎవరైనా తీసుకుపోయారా లేకపోతే దీన్ని ఎవరైనా దొంగలు ఇచ్చారా అనేటువంటిది మాకు అర్థం కావడం నేను ఒక సామాన్య భక్తుడిగా నేను బాధపడుతున్నానండి. ఎందుకరా అంటే మనకు అన్నం తినేటప్పుడు పప్పు, కూర, రసము, నెయ్యి, మజ్జిగ ఇవన్నీ ఎలా ఉండాలో, ఎలా మనం ఆహారం స్వీక తీసుకుంటున్నామో అలాగే ఈ మూర్తులు దేవుని కడప వెళ్ళే మార్గములో తొలి గడపలో ఉన్నటువంటి యొక్క ఈ యొక్క మూర్తులందరినీ ఎందుకు పెట్టారంటే ఇటు పోయే వాళ్ళకి ఇబ్బంది లేకుండా, అటు పోయే వాళ్ళకి ఇబ్బంది లేకుండా, తర్వాత ఇటు పోయే వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఇటు పోయే దర్గాకు పోయే వాళ్ళకి ఇబ్బంది లేకోకుండా. ఎందుకంటే ఇక్కడ కుల మతాలకు అతీతంగా అందరూ పనిచేస్తున్నారండి. ఇక్కడ ప్రతి ఉగాది పండగకి కూడా దేవుని గడపకి ముస్లిమ్స్ అనేకమైనటువంటి సంఖ్యలో వస్తారండి. ఎందుకంటే బీబీ నాంచారమ్మ మా సోదరి అనే భావనతోటి ఇక్కడ వస్తున్నారండి. అలాగే మనం కూడా పెద్ద దర్గాకి పెడతాం, అక్కడ భగవంతుడి యొక్క ఆశీర్వచనం మనకు కావాలి. ఎందుకంటే ఈ కడపలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా హిందూ ముస్లిం భాయి భాయి అందరూ కూడా, ఒక క్రిస్టియన్ లేదు, ఒక ముస్లిం లేదు, ఒక హిందువు లేదు, అందరూ కూడా సమానమే. ఈ సమానత్వాన్ని మనము ఇక్కడ మొత్తం ఏర్పాటు చేశామండి. ప్రతి ఒక్కరూ కూడా ఇటు వెళ్ళే దారిలో అటు వెళ్ళే ఈ నాలుగు వేల ఈ నాలుగు రహదారుల ద్వారా వెళ్తూ ఉంటే ఈ మూర్తులు కనపడుతున్నాయి. ఈ మూర్తులు కనపడుతున్నప్పుడు ఏమవుతుందిరా అంటే కనీసము మనము మందిరానికి వెళ్ళలేము. ఈ మందిరానికి వెళ్ళలేని ప్రదేశంలో కనీసం ఒక సెకండ్ నిలబడి మనం నమస్కారం చేసుకుంటాము. అంటే ఏమిరా అంటే దుర్మార్గుల యొక్క నీడ మన మీద పడకూడదు. అందుకనే మనం ఇక్కడ ఈ యొక్క విగ్రహంలో మనం పెట్టాము. ఈ యొక్క విగ్రహాలు పెట్టడం మూలాన ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిట్రా అంటే కనీసము భగవంతుడి అనుగ్రహం మనకు కలగాలి. వాహనదారులకు కానీ, లేకపోతే వ్యాపారస్తులకు కానీ, లేకపోతే కూలి పని చేసుకునే వాళ్ళకి కానీ, ఆటో డ్రైవర్లు కానీ, బస్సు డ్రైవర్లు కానీ, లారీ డ్రైవర్లు కానీ, ఎవరైనా సరే ఈ దారిన పోతున్నప్పుడు ఆ ఇంతకుముందు అనేక సందర్భాలు యాక్సిడెంట్లు జరుగుతున్నాయండి. ఈ యాక్సిడెంట్లు జరగడం వలన ఏం చేశారంటే టీటీడీ వాళ్ళు, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఇక్కడ మనకి ఈ యొక్క ఈ నవావరణం అనేటువంటి ఏర్పాటు చేశారు. చక్కగా చూడండి ఎంత బాగున్నాయో లైట్లు. రాత్రి అయితే కాంతివంతంగా లైట్లు పడతాయి. ఇక్కడ వాటర్ ఫాల్స్ పెట్టారు, లైట్లు పెట్టారు, వాటర్ ఫాల్స్ పెట్టారు. చూడండి ఆ రోజు ఎంత చక్కగా ప్రతిష్ఠించారో చూడండి. దేవీభ్యమానముగా ఉన్నటువంటి ఈ యొక్క చూడండి, కనీసము ఇక్కడి నుంచి చూస్తానండి మనకి చూడండి స్ట్రైట్గా రోడ్డు కనపడుతుంది. ఇదే దేవుని కడప పోయే దారి. ఇటు పోతే పెద్ద దర్గాకు పోతాం, ఇటు పోతే బైపాస్ ఎక్కుతామండి, ఇటు పోతే బైపాస్ ఎక్కేస్తాం తిరుపతి బైపాస్, ఇటు పోతే టౌన్లోకి వెళ్ళిపోతాం మనం. ఎందుకంటే ఈ దారి అంతా కూడా ఈ దారి అంతా కూడా భగవంతుడి యొక్క రూపాలు నిర్మించారు. ప్రజలకు ఎటువంటి ఏ ప్రజలైనా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా చల్లగా ఉండాలనేటువంటి దీంతో మనం ఇక్కడ ప్రతిష్ఠించారండి. అంతేకాని మనం ఏదో గొప్పతనం కోసం చేసిన పని కాదు ఇది. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం చేసినటువంటి యొక్క ఈ క్రియ చాలా గొప్పది. ప్రజలలో ఇప్పటికైనా సరే ఏ మతం వారైనా సరే, ఏ కులం వారైనా సరే, ఎవరైనా సరే వెళ్తూ వెళ్తూ ఒక్కసారి ఇలా చూస్తారు, అబ్బా ఇంతమంది మూర్తులు ఉన్నారా ఇక్కడ, వీళ్ళ యొక్క మూర్తులు మన మీద ఆశీర్వచనం ఉంటే ఎంత గొప్పగా ఉంటుందని ఆలోచిస్తున్నారండి. చూడండి ఎంత చక్కగా మనకి వెళ్తుంటే దారిలో ఎన్ని వాహనాలు వెళ్తున్నాయో. ఈ వాహనాలన్నీ కూడా ఒక్కసారి ఆలోచింపచేసి నమస్కారం చేసుకున్నట్టు దాఖలాలు కనపడుతున్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మూర్తులను చూస్తూనే ఉన్నారండి. అంటే ప్రతిష్టాలోపం ఉందా మరి లేకపోతే వాళ్ళు ఏం చేశారా అనేటువంటిది మనకు తెలియదండి పూర్తిగా. ఎందుకురా అంటే ఒక విగ్రహము భిన్నమైందిరా అంటే కొంచెము యజమానికి ఇబ్బంది. ఇది శాస్త్రం చెప్తున్నటువంటి మాట, నేనే కాదు, చాగంటి కోటేశ్వరరావు ఇంకొకరు ఇంకొకరు అనేకమైనటువంటి చెప్తున్నటువంటి మాట. ఏ విగ్రహాన్నైనా సరే ప్రతిష్ఠ చేసి ఒకవేళ అది భిన్నం అయిపోతే అంటే పాడైపోతే అని అన్నమాట చెప్పాలా, లేదా పగిలిపోయినా రాయి లోపం ఉందా ఇక్కడ, లేకపోతే ఇంకేమైనా ఉందా చూడండి. ఇన్ని మూర్తులు బాగున్నప్పుడు ఆ ఈ పరశురామ ఏమైపోయినాడు చెప్పండి మనకి ఇక్కడ. చూడండి ఎంత బాగుందో, ఎంత రోడ్డు బాగుందో చూడండి. ఇదంతా కూడా రోడ్డు చక్కగా దేవీభ్యమానంగా వెళ్తుంది రోడ్డు.
ఎటు చూసినా కూడా రోడ్డు వెడల్పు చేస్తున్నారు. ఇంకా అనేకమైన పనులు జరుగుతున్నాయి. ఈ పనులు జరుగుతున్నప్పుడు యాక్సిడెంట్లు జరగకుండా ఉండడం కోసం చూడండి మధ్యలో ఎంత చక్కగా చెట్లు వేశారు. మొన్న అన్నమయ్య ప్రోగ్రాం జరిగింది ఇక్కడ. తిరుమల నుంచి అనేకమైన బంగారు ఆభరణాలు వచ్చినాయి వెంకటేశ్వర స్వామికి. ఆ ఆభరణాలు వచ్చినప్పుడు అన్నమయ్య వంశస్థులు కూడా వచ్చి చక్కగా ఈ యొక్క తొలిగడప పేరు చాలా బాగుంది, మంచి పేరు పెట్టారు. దేవుని కడపకు మరి ఒక పేరు తొలిగడప అని ఎంత చక్కగా పెట్టారండి. ఈ పేరు ఎంత బాగుంది చూడండి. ఇటువైపు అటువైపు ఎటువైపు చూసినా కూడా, ఏ ద్వారం వైపు చూసినా కూడా మనకి చక్కగా కనపడేటువంటి పేరు, చక్కగా కనపడేటువంటి గోపురం చూడండి. గోపురం ఎంత బాగుంది చూడండి. రాయి ఎంత బ్రహ్మాండంగా ఉంది చూడండి. ఇది మామూలు రాయి కాదండి, శిల్పి చెక్కినటువంటి రాయి ఇది. ఈ రాయి శిల్పి చెక్కినటువంటి రాయి, మీరు నేను చేసేటువంటి పని కాదండి ఇది. ఎన్నో కొన్ని రోజులు కష్టపడినటువంటి రాయి ఇది. చూడండి వెంకటేశ్వర నామం ఎంత గొప్పగా ఉందో. ఆ నామం చూస్తే చాలండి జన్మ ధన్యమైపోతుంది ప్రతి ఒక్క మానవుడికి. అందుకనే మనము తిరుమల వెళ్ళలేనటువంటి భక్తులందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి దేవుని కడపకు వెళ్ళి తలనీలాలు సమర్పించుకుంటారండి. శక్తి ఉన్నా శక్తి లేకున్నా ఖచ్చితంగా తొలి గడపకు వెళ్తారండి. అలాగే తొలి గడప ఎందుకురా అంటే మనకు అన్నప్రాసన, నామకరణము, తర్వాత వచ్చేసి విద్యాభ్యాసము కావాలనుకున్నప్పుడు చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని మనము దేవుని కడప వెళ్తామండి. దేవుని కడప వెళ్ళి అక్కడ స్వామి ఆశీర్వచనం తీసుకుంటాం. స్వామి మేము నీ దర్శనానికి రావాలనుకున్నప్పుడు వస్తాము, ముందు నీ ఆశీర్వచనం ఇవ్వు నాయన, మొట్టమొదట వెలిసినటువంటి తొలి గడప అయినటువంటి వెంకటేశ్వర స్వామి నీకు నమస్కారం అని చెప్తారండి. ఆ నమస్కారం అని చెప్పిన తర్వాత సరే అని ఆయన అనుమతి తీసుకుని తలనీలాలు కానీ లేకపోతే ఆయనకి ఇవ్వాల్సినటువంటి పదకొండు రూపాయలు ముడుపులు కానీ ఏవైతే ఉంటాయో స్వామికి ఇవ్వాల్సినటువంటి అన్నీ కూడా ఒక మూట కట్టి పక్కన పెట్టేస్తారండి. ఒకవేళ వాళ్ళ కోరిక నెరవేరిన మరుక్షణమే ఆ రోజు, ఆ రెండు రోజుల తర్వాత, మూడు రోజుల తర్వాత వాళ్ళకి ఇంట్లో ఏవో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు అన్నీ అయిపోయిన తర్వాత భార్య భర్త బాబుని తీసుకుని బయలుదేరి వెళ్ళిపోతారండి. ఎందుకురా అంటే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద చూడండి, ఇంతమంది మూర్తులు ఉన్నప్పుడు ఆ ఒక్క విగ్రహం ఏమైపోయింది చూడండి. కనీసం దీని గురించి ఎవరైనా పట్టించుకున్న దాఖలాలు ఉన్నాయండి? చూడండి ఏమైపోయింది ఈ విగ్రహం, ఇక్కడ ఎవరు తీసుకు వెళ్ళిపోయారు, ఇది ఎంత అసభ్యంతరంగా ఉంది చూడండి. మన మన వాళ్ళు ఇక్కడ పేర్లు కూడా పెట్టారు, రండి చూద్దాం ఆ పేర్లు ఏంటో, రండి ఒకసారి.
ఆ పై చిన్న కడ్డీ పెట్టాను స్వామి, స్మాల్ కడ్డీ పెట్టి ఇంకోటి ఏదో వాచర్ మాల పెట్టిండారు.
అయ్యా చూడండి, ఇక్కడ కడ్డీ ఉంది చూడండి. ఈ విగ్రహము లేదు అని అంటే పడిపోయిందా, లేక దొంగలు ఎత్తుకుపోయినారా, లేకపోతే ఎవరన్నా పొరపాటున ఏమన్నా జరిగిందా అనే దాఖలాలు కూడా ఇక్కడ లేవు. కనీసం అండి ఈ ప్రాంతంలో సీసీ కెమెరాలు కూడా లేవు. అంటే ఎవరైనా ఇటువంటి పిచ్చి పనులు చేస్తే పట్టుకోవడానికి కనీసము సీసీ కెమెరాలు లేవు. ఇక్కడ చూడండి, ఈ ప్రాంతం అంతా కూడా సీసీ కెమెరాలు లేవు. ఒకప్పుడు సీసీ కెమెరాలు ఉండేవి. ఈ సీసీ కెమెరాలు ఉంటే పోలీసు వారు తక్షణమే వచ్చి ఇక్కడ జరిగినటువంటి యొక్క సిచ్యువేషన్ చూసి వాళ్ళు చక్కగా అలర్ట్ అయ్యేవాళ్ళు. కానీ ఈ సీసీ కెమెరాలు లేకపోవడం వలన అనేకమైనటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయండి. రాస్తాం ఇప్పుడు పోదాం. ఓకే, ఏమంటే ఇక్కడ పేర్లు ఉన్నాయి చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నగరపాలక సంస్థ మాసాపేట రోడ్ వైండింగ్ రోడ్స్ అని ఉంది చూడండి. Roads, drains, central lighting, divider lightness, Masapeta ఇరవై ఆరు వార్డు నగరపాలక సంస్థ, అంచనా విలువ ఆరు పాయింట్ ఇరవై ఐదు కోట్లని రాసింది చూడండి. ఇక్కడ సెంట్రల్ ఫండ్స్ మరియు ఎస్ఎల్ఆర్ లోన్స్ నిధులను ప్రారంభించారు చూడండి. ఇక్కడ మన గౌరవనీయులైనటువంటి అంజద్ బాషా గారు ఉప ముఖ్యమంత్రి గారు, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఉన్నారండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మన మేయర్ గారు, నగర మే నగర మేయర్ అయినటువంటి శ్రీ కె సురేష్ బాబు గారు, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఆదిమూలపు సురేష్ గారు, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రులు పోచం రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, కమలాపురం శాసనసభ్యులండి, మల్లికార్జున రెడ్డి గారు చైర్మన్ ఏపీఎస్ఆర్టీసీ, చిత్తా విజయప్రతాప్ రెడ్డి గారు chairman A P state and food commission. చూడండి ఇంతమంది ఉన్నారు చూడండి పార్లమెంట్ సభ్యులు వీళ్ళందరూ. ఏమండి శ్రీమతి why Srilakshmi IAS గారండి, ప్రిన్సిపల్ సెక్రటరీ పురపాలక పట్టణ అభివృద్ధి, శ్రీ కేఎస్బి లలితా కార్ ఐఏఎస్ గారు, కమిషనర్ మరియు డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్. తర్వాత వచ్చేసి మన కలెక్టర్ గారు శ్రీ విజయరామరాజు గారు ఐఏఎస్ గారు, కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ వైఎస్ఆర్ జిల్లా. శ్రీ జి గణేష్ కుమార్ ఐఏఎస్ గారు, జాయింట్ కలెక్టర్ వైఎస్ఆర్ జిల్లా. జి సూర్య సాయి ప్రవీణ్ చంద్ర ఐఏఎస్ గారు, కమిషనర్ మరియు కడప నగరపాలక సంస్థ. కె రత్న రత్నాలరాజు ఎస్ఈ నగరపాలక సంస్థ. పి కరీముల్లా ఖాన్ ఈఈ గారు నగరపాలక సంస్థ. శ్రీ కుండ్లు రామచంద్రారెడ్డి గారు మరియు పి వెంకటేశ్వర సుబ్బారెడ్డి గారు కాంట్రాక్టర్. చూడండి ఇంత బాగా నగరపాలక సంస్థ వాళ్ళు ఈ విధంగా ఏర్పాటు చేసి ఇంతమంది ప్రముఖుల చేత ఈ యొక్క దేవుని కడపకు వెళ్ళేటువంటి దారిలో ఇన్ని విగ్రహాలు, ఇంతమంది మూర్తులను ప్రతిష్ఠించారండి. కనీసం ఇక్కడ చూడండి, ఈ విగ్రహం పోయిన దాఖలాలు ఉంటే ఏ మానవుడు కూడా స్పందించినటువంటిది లేదండి. ఇంతకుముందు మేము ఒకసారి అడిగితే ఏమో స్వామి ఊడిపోయింది, ఇది మాకు తెలియదని ఒక ఆయన అన్నాడు. ఒక ఆయన అడిగితే మాకు తెలియదు అని ఒక ఆయన అంటాడు. చూడండి, ఇన్ ఇంతమంది మూర్తులు ఉన్నప్పుడు ఈ బలరామకృష్ణుడు ఏమైపోయినాడు? ఈ బలరామ ఏమైపోయినాడు చెప్పండి? ఈ విగ్రహం ఉందా లేకపోతే ఎవరైనా తీసుకెళ్ళిపోయారా?
కనీసం అండి మన సనాతన ధర్మము, హిందూ ధర్మం ఏమైపోయింది చెప్పండి? మన ఇంట్లో ఒక వస్తువు పోతే మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తామే, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇంతమంది ప్రజలు ఉన్నారు, కనీసం ఏమైపోయింది నాయన ఈ విగ్రహం అని ఒక్కరన్నా ఆలోచించారండి? చూడండి, మన ఇంట్లో జరిగితే ఒకటి, బయట జరిగితే ఒకటి, ఇదేనా అండి? మనం ప్రపంచంలో ఉన్నాము, సర్వమానవులు ఇక్కడ నివసిస్తున్నారు, సర్వమానవులు చూస్తున్నారు, సర్వము ఇక్కడ ఉన్నారు. కనీసము ఎవరు కూడా దీన్ని స్పందించినటువంటి దాఖలాలు లేవండి. ఇది ఎవరు తీసుకెళ్ళాడు ఏంటి, దీని గురించి పూర్తిగా మాకు వివరణ కావాలని కోరుకుంటున్నామండి. ఎందుకురా అంటే ఒక పని చేస్తున్నామంటే శ్రద్ధాభక్తి అనేది ఉండాలి. ఆ శ్రద్ధాభక్తి లేనప్పుడు ఏం చేస్తే ఏం లాభం అంటే చెప్పండి. చూడండి, ఇంతమంది ఇన్ని వాహనాలు తిరుగుతున్నాయి, ఈ ప్రదేశంలో మొత్తం వాహనాలన్నీ తిరుగుతున్నాయి. కనీసం ఇక్కడ ఒక వ్యక్తిని, ఏ వ్యక్తిని అడిగినా కూడా మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారు. ఏమిటండి ఇది? మనం ఉన్నటువంటి భగవంతుడి విగ్రహాలకే రక్షణ లేకపోతే ఇక మానవులకి ఎలా రక్షణ ఉంటుంది చెప్పండి? కనీసం చూడండి, ఈ సర్కిల్ కొట్టేశారు, సగం వదిలేశారు, ఇక్కడ సర్కిల్ కొట్టేశారు, సగం వదిలేశారు. అంటే ఏమిటండి, పూర్తిగా ఏ పని కాలేదు. చూడండి, ఈ పూర్తిగా ఈ పని కాకపోవడం మూలాన అంటే ఈ యొక్క విగ్రహాలు అని అంటే వీళ్ళకి ఒక ఆట బొమ్మ కాదండి. దీన్ని ఒక్కసారి ప్రతిష్ఠ చేసిన తర్వాత మళ్ళా ప్రతిష్ఠ చేయాలంటే చాలా ధనముతో కూడుకున్నటువంటి ఖర్చు. ఈ ఖర్చుని ఎవరు భరాయిస్తారు? టీటీడీ వాళ్ళు భరాయిస్తారా? ప్రజలు భరాయిస్తారా? ఎవరైనా వస్తువు తీసుకునే వాళ్ళు భరాయిస్తారా? ఇది అసలు ఎవరి అనేది అవగతం కాకుండా ఉంటే మనం ఏం మాట్లాడతాం చెప్పండి? కనీసం దీని గురించన్నా ఒక్క మానవుడైనా ఆలోచించి ఏమయ్యా ఇది ఇట్లా జరిగింది అని ఇక్కడ బీజేపీ వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్పీ వాళ్ళు ఉన్నారు, సిపిఎం సిపిఎం వాళ్ళు, అనేకమైనటువంటి పార్టీల నాయకులు ఉన్నారండి. కనీసం ఒక్కరోజైనా వచ్చి ఏమి ఇలా జరిగింది దీన్ని అని మనము చా చాటుకునడానికి అవకాశం లేకుండా పోయిందండి. ఏమిటి దీని పరిస్థితి అసలు? దీన్ని ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి. అలాగే టీటీడీ యాజమాన్యం వాళ్ళు కూడా ఆలోచించాలండి. అలాగే ఇక్కడ ఏం జరిగింది ఏమిటి అనేది మనం ఒక్కసారిగా ఆలోచిస్తే అర్థమవుతుంది. చూడండి, కనీసం స్టాచ్యూని తీసేస్తారు. దీని యొక్క ఇది రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఇది ఏమన్నా మన ఇంట్లో వస్తువా అండి? కనీసము దీని గురించి ఆలోచన చేసేటువంటి విధానం రావాలి. ఎందుకు ఈ విగ్రహం ఇక్కడ పడిపోయింది, ఏం చేస్తున్నారు ఇన్ని రోజులు బట్టి? మొన్న మేము అడిగితే ఏం బాబు విగ్రహం ఏమైంది అంటే ఏమో తెలియదు అంటాడు ఒక ఆయన, మాకేం తెలుసు అంటాడు. ఏమండి, ఇటువంటి మూర్తి విగ్రహాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ టీటీడీ వాళ్ళు దీనికి భద్రతా వలయం అనేది ఏర్పాటు చేసి ఉంటే బాగుండేదని మా యొక్క ఆలోచన అండి. ఈ భద్రతా వలయం లేకపోవడం వలన ఇటువంటి పనులు అనేక మంది జరుగుతున్నాయి. కనీసం ఏమండి ఈయన పేరుంది చూడండి, బలరామ విగ్రహం ఏమైపోయింది అసలు? ఇంతమంది మూర్తులు ఉన్నప్పుడు ఇంతమంది తెల్లవారులు ప్రజలు తిరుగుతూనే ఉంటారు, ఎవరు తీసుకున్నారో ఏమైంది అనేది ఎవరికి తెలియదండి. కనీసము ఇప్పటికైనా ప్రజలు దీని గురించి ఆలోచన చేయండి. ఇప్పటికైనా మనం ఈ విగ్రహం ఏమైంది అని ఒకరు కాకపోయినా ఒకరైనా స్పందించి ముందుకు వస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి. ఇంకా దాన్ని
సార్ మీ పేరేం పేరు సార్?
నా పేరు సంపత్ కుమార్ అండి. ఇక్కడ నేను స్థానికుడినే, మాసాపేటనే మాది. ఇక్కడ కార్పొరేషన్ వాళ్ళు ఎంతో అందంగా దీన్ని అయితే రూపుదిద్దారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి బలరామ విగ్రహానికి ఒకరోజు ఇక్కడ ర్యాలీ జరిగినప్పుడు ఆ ర్యాలీలో దాని చెయ్యి ఏదో విరిగిపోయింది. అప్పుడు ఆ విగ్రహాన్ని తీసేసి ఇక్కడే పక్కన అయితే పెట్టినారు. కానీ ఇంతవరకు ఆ పక్కన పెట్టిన విగ్రహాన్ని ఎవరైతే తీసుకెళ్లారు, అది కార్పొరేషన్ అధికారులే అని నేను అయితే అనుకుంటున్నా. తీసుకెళ్ళినప్పటికీ ఇప్పటికీ దాదాపు ఒకటిన్నర నెల రెండు నెలలు పైన అయిపోతుంది. ఆ విగ్రహాన్ని తిరిగి పునఃప్రతిష్ఠిస్తే ఇక్కడ స్థానికుల హిందువుల మనోభావాలు కూడా వాళ్ళు కాపాడిన వాళ్ళు అవుతారు. లేదంటే స్థానికంగా కూడా అది అరిష్టమని చాలామంది భావిస్తున్నారు.
ఇప్పుడు అది ర్యాలీలో పో- అది పోయిందన్నారు, ఎట పోయిందన్న అది?
ఆ ర్యాలీ జరిగిన రోజుకి దానికి చెయ్యి ఏదో విరిగిపోయింది. ఆ విరిగిపోయిన చెయ్యి విరిగిపోయిన విగ్రహాన్ని పక్కన అయితే పెట్టినారు. ఇంతవరకు అయితే దాన్ని తిరిగి ప్రతిష్ఠించలేదు కదా.
ఇప్పుడు టీటీడీ వాళ్ళు దీని మీద చర్య తీసుకోలేదా?
ఇది టీటీడీ వాళ్ళకు సంబంధం అని నేను అనుకోలే. ఇది నిర్మించింది అయితే ప్రస్తుతం కార్పొరేషన్ వాళ్ళు కాబట్టి కార్పొరేషన్ అధికారులు తిరిగి దాన్ని నిర్మించాలని కోరుకుంటున్నాం.
అంటే అంటే ఇది తొలి గడప అంటే ఇంకా వాళ్ళకి సంబంధమే కదా.
ఇంకా టీటీడీ వాళ్ళు కార్పొరేషన్ ఇద్దరు కలిసి దాన్ని త్వరగా నిర్మిస్తే స్థానికంగా ఉండే వాళ్ళకు మంచిది. ఎందుకంటే ఇది ఒక ఆధ్యాత్మికంగా నిర్మించినారు కాబట్టి ఆ విగ్రహం అనేది తిరిగి పునఃప్రతిష్ఠించాలని అధికారులను మరియు టీటీడీ అధికారులను కార్పొరేషన్ అధికారులను డిమాండ్ చేస్తున్నాం.
Thank you అన్న. మా ఛానల్ పేరు బస్సెట్టి సురేష్ అన్న.
రైట్.